Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy, my dear friends and students. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు సంబంధించిన information every alternate day morning six o'clock ఒక్కొక్క వీడియోతో, ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్క వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది up to D S C examination. So TET examination వరకు అయితే టెట్ వీడియోస్తో, ఆ తర్వాత డిఎస్సి వీడియోస్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రైట్, ఇక ఈరోజు వీడియోలో మనము two thousand eighteen TET paper టూకి సంబంధించిన మరికొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేయబోతున్నాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా Srinivasa Academy యాప్ నందు complete D S C live course November fifth నుండి ప్రారంభించడం జరుగుతూ ఉంది. ప్రజెంట్ కూడా లైవ్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. వన్స్ వాళ్ళ సిలబస్ కంప్లీట్ కాగానే అక్కడ లైవ్ స్టాప్ అయిపోతుందండి. సో దాంతో కంప్లీట్ డిఎస్సికి సంబంధించిన కోర్సు, రికార్డెడ్ కోర్సు రెడీగా ఉంటుంది. ఇక్కడ స్కూల్ సిలబస్ మిగిలిపోయింది, మెన్సురేషన్ ఎండింగ్లో ఉంది, ఆల్జిబ్రా నెంబర్ సిస్టమ్ చెప్పితే కంప్లీట్ అయిపోతూ ఉంది. రైట్, ఇక complete D S C live course up to D S C examination, recorded క్లాసెస్లో కవర్ చేయని క్వశ్చన్స్ రికార్డెడ్ వీడియోస్ ఇవ్వడంతో పాటుగా ప్రతి టాపిక్ ప్రతి వీడియో మళ్ళీ లైవ్గా మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. దానికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ ఈరోజు నేను రివీల్ చేయబోతున్నాను. ముందుగా టెట్ పేపర్ టూకి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఎలా ఉన్నాయో సో ఎలా ఉన్నాయో పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. అందులో question number one, one of the exterior angles of a triangle is one twenty five degrees and the interior opposite angles are in the ratio two is to three, then one of the interior angle is. త్రిభుజపు బాహ్య కోణము, ఒక బాహ్య కోణము నూట ఇరవై ఐదు డిగ్రీలు, దానికి ఎదురుగా ఉండే అంతరాభిముఖ కోణాల నిష్పత్తి టూ is to three అయినా వాటి అంతరాభిముఖ కోణాలలో ఒకటి. గమనించండి, త్రిభుజాలకు సంబంధించిన one of the most important property related question అండి ఇది. సో ట్రయాంగిల్ ప్రాపర్టీస్ ఇంపార్టెన్స్ని తెలిపే క్వశ్చన్ అండి. ఎలా అడుగుతున్నారో చూడండి ఇక్కడ.
One of the exterior angle one twenty-five degrees. Okay. Its opposite interior angles. What is the relation between exterior angle at one vertex, remaining two interior angles at other two vertices? ఏంటండి వాటి మధ్యలో ఉన్న సంబంధం? Exterior angle is equal to sum of its opposite two interior angles. ఒక శీర్షం వద్ద గల బాహ్య కోణము దాని అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము అని తెలుసు, రైట్? మరి ఈ కోణాలు టూ is to three నిష్పత్తిలో ఉన్నాయి అంటే ఒకదానిని టూ ఎక్స్ మరొక దానిని త్రీ ఎక్స్ అని తీసుకోవచ్చు. Very clear, sum of these two angles is equals to exterior angle. Five x is equals to one twenty five degrees అయితే x is equals to one twenty five degrees by five క్యాన్సిలేషన్లో twenty five వస్తుంది. ఎక్స్ వాల్యూ ట్వంటీ ఫైవ్ అంటే ఇది two into twenty five fifty degrees, ఇది three into twenty five seventy five degrees. Question is to identify one of the opposite interior angle fifty degrees is there. Of course, without fifty degrees, seventy-five degrees is given. That is also our answer, right? If tan theta is equals to my one by root three, then seven sin square theta plus three cos square theta is equal to tan theta is equals to one by root three అయినా seven sin square theta plus three cos square theta యొక్క విలువ గమనించారో లేదో, మీరు ఏ సెషన్లో ఏ ఇయర్లో టెట్ పేపర్ టూ అయినా తీసుకోండి, ట్రిగనామెట్రీ నుండి మినిమం టూ క్వశ్చన్స్ కనిపిస్తాయి. So that is the rule, అంతే ఇంకా. So given tan theta is equals to one by root three says that theta is equals to thirty degrees. That is the question. Theta thirty degrees, అదే సిక్స్టీ డిగ్రీస్ అయ్యి ఉంటే రూట్ త్రీ, అదే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అయ్యి ఉంటే one. So question is to find seven sin square thirty degrees plus three cos square thirty degrees. seven into one by two whole square thirty degrees, sin thirty degrees. three into root three by two whole square cos thirty degrees అండి. ఇది సెవెన్ బై ఫోర్ ప్లస్ ఇక్కడ రూట్ త్రీ స్క్వేర్ అంటే త్రీ వస్తుంది, nine by four, sixteen by four అంటే ఆఫ్టర్ క్యాన్సిలేషన్ ఆన్సర్ ఫోర్ అండి. That is there in fourth option.
చూడండి, cos A is equals to twelve by thirteen మళ్ళీ వచ్చింది చూడండి. Sine A is equals to how much? Cos A is equals to twelve by thirteen అయితే సైన్ ఏ ఎంత? This is A, this is B, this is C. Cos A means this is adjacent side of angle A by hypotenuse. ఏమంటున్నారండి? క్యాపిటల్ ఏకి ఆసన్న భుజము బై కర్ణము. ఇదండి ఆసన్న భుజము ట్వెల్వ్ ఇచ్చారు, ఇది థర్టీన్ అవుతుంది. We know very well that five twelve thirteen is Pythagorean triplet, లంబకోణ త్రికము, పైథాగరియన్ త్రికము, లంబకోణ త్రిభుజ భుజాలు అంటే remaining side five A. Sine A stands for opposite side of A by hypotenuse, five by thirteen. So five by thirteen is right answer. Or else sine square A plus cos square A is equals to one. మీరు ఇక్కడి నుంచి కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు. Okay, sine square A plus cos square A is equals to one identity నుండి. If a die is rolled then the probability of getting an even number. ఒక పాచికను దొర్లించినప్పుడు సరి సంఖ్య రావడానికి సంభావ్యత. పాచికను దొర్లించడము అంటే possibilities one two three four five six అండి. ఇందులో సరి సంఖ్యలు ఎన్ని ఉన్నాయో చూడండి, only three. Answer rounding of numbers by total number of numbers. Cancel చేస్తే one by two. Fourth option right answer అండి. Simple question. అదే సరి సంఖ్య అంటాడు, ప్రధాన సంఖ్య అంటాడు, సంయుక్త సంఖ్య అంటాడు, రకరకాలుగా అడుగుతాడండి సింగిల్ డై is rolled అని. సో ఓవరాల్గా శాంపుల్ స్పేస్లో నుండి మనం అబ్జర్వ్ చేయాలి. పాచికను దొర్లిస్తే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరుల కంటే వేరే అవకాశాలు వచ్చే ఛాన్సే లేదు. If minus one comma five is the mid point of the line joining the points minus four comma A two comma eight, then the value of A is. ఈ రెండు బిందువులను కలిపే రేఖ మధ్య బిందువు మైనస్ వన్ కామా ఫైవ్ అయిన ఏ యొక్క విలువ. This is minus four comma A and this is two comma eight. Somewhere here this is minus one comma five. We know very well that midpoint formula x one plus x two by two, y one plus y two by two.
Mid point formula ఏంటండి? X one plus X two by two, Y one plus Y two by two. ఇది యూజ్ చేయాలి, రైట్? ఇది ఒకటే ఫార్ములా మనం వాడేది. Minus four plus two by two comma a plus eight by two is equals to minus one comma five. మనకు కావాల్సింది ఏ వాల్యూ కాబట్టి second coordinate second coordinate equate చేయండి. A plus eight by two is equals to five, a plus eight is equals to ten, a is equals to ten minus eight two. Second option right answer అండి. The area of the triangle with vertices t comma two t minus two comma six three comma five is five square units, then the value of t is. ఈ మూడు బిందువులు శీర్షాలతో గల త్రిభుజ వైశాల్యము ఐదు చదరపు యూనిట్లు అయితే టీ విలువ ఎంత? మనం ఆల్రెడీ గతములోనే చర్చించుకున్నాము. ఏరియా ఆఫ్ ట్రయాంగిల్, త్రిభుజ వైశాల్యము half modulus x into y minus y, x into y minus y plus x into y minus y is equals to five. First ఇలా రాసుకొని ఇక్కడ వన్ టూ త్రీలు పెట్టండి, ఇక్కడ టూ త్రీ వన్ రాయండి, ఇది త్రీతో స్టార్ట్ చేసి వన్ టూ వన్ రాయండి. సైక్లిక్ ఆర్డర్లో రాయండి, ఈజీగా గుర్తుండిపోతుంది ఫార్ములా. హాఫ్ మాడ్యులస్, ఈ టూని అక్కడ తీసుకెళ్దామండి. మాడ్యులస్ ఎక్స్ వన్ అంటే t, y two minus y three అంటే ఫైవ్ అండి, ఎక్స్ టూ అంటే minus two, y three minus y one అంటే వన్ మైనస్ టూ టీ అండి, ఎక్స్ త్రీ అంటే three, y one minus y two అంటే టూ టీ మైనస్ సిక్స్ అండి, is equals to ten. Okay, modulus five t minus two plus four t plus six t minus eighteen is equals to ten అండి. Nine t plus six t fifteen t minus twenty is equals to modulus remove చేస్తే ప్లస్ are minus ten అండి. Fifteen t is equals to ఒకసారి మైనస్ ట్వంటీ అక్కడికి తీసుకెళ్తే థర్టీ, ఇంకొకసారి మైనస్ టెన్ ప్లస్ ట్వంటీ అంటే టెన్ అవుతుంది. T is equals to thirty by fifteen ఒక వాల్యూ, టెన్ బై ఫిఫ్టీన్ మరొక వాల్యూ, ఇది టూ అవుతుందండి. Yes, t is equals to two answer ఉందండి. ఈ వాల్యూ లేదండి, ఎందుకంటే five twos five threes two by three ఉండాలి, అది లేదు చూడండి.
ఒక చతుర్భుజం యొక్క మూడు కోణాలు sixty degrees, eighty degrees, one twenty degrees అయిన నాలుగవ కోణం. If three angles of a quadrilateral are sixty, eighty, one twenty degrees, then the fourth angle. ఇక్కడ మనకు తెలియాల్సింది చతుర్భుజములోని కోణాల మొత్తము త్రీ సిక్స్టీ డిగ్రీస్ అని. ఒకటి ఎయిటీ డిగ్రీస్, ఇంకొకటి sixty degrees. Let us assume this is x degrees. Sum of all these angles is three sixty degrees. X sixty, eighty, one twenty is equals to three sixty degrees. Two hundred two sixty degrees. అక్కడ తీసుకెళ్తే three sixty minus two sixty ఏమవుతుందండి? Hundred degrees. Yes, fourth option. That is a question చూడండి. In geometric progression the eighth term is one ninety two and the common ratio is two, then the first term is. ఒక గుణశ్రేణిలో ఎనిమిదవ పదము నూట తొంభై రెండు మరియు సామాన్య నిష్పత్తి రెండు అయిన మొదటి పదం ఎంత? రైట్, గుణశ్రేణిలో సాధారణ పదానికి సూత్రం ఇదండి. డైరెక్ట్గా ఇక్కడ ఈ ఫార్ములా వాడితే వచ్చేస్తుందండి. ఏ అంటే తెలియదు, సామాన్య నిష్పత్తి టూ ఇచ్చారు, ఎయిట్ కాబట్టి ఎయిట్ మైనస్ వన్ అంటే సెవెన్ అవుతుంది, which is equals to one ninety two. A is equals to one ninety two by two power seven అంటే one twenty eight, sixty four threes, sixty four twos, three by four, three by two, sorry three by two అండి. First option right answer. If the seventeenth term of an arithmetic progression, progressions నుంచి కూడా రెండు క్వశ్చన్స్ కనిపించాయి చూడండి. ఒకటి జామెట్రిక్ ప్రోగ్రెషన్, ఒకటి ఆర్థమెటిక్ ప్రోగ్రెషన్. అంత ఇంపార్టెంట్ ఈవెన్ డిఎస్సికి కూడా. If the seventeenth term of an arithmetic progression exceeds its tenth term by seven, then the common difference is. Text book question అండి, డైరెక్ట్గా ఎక్సర్సైజ్లో ఉండే ప్రాబ్లం ఇది. ఒక అంక శ్రేణిలో పదిహేడవ పదము పదవ పదము కంటే ఏడు ఎక్కువ అయినా సామాన్య భేదము. T seventeen is equals to T ten plus seven అండి. అంక శ్రేణిలో పదిహేడవ పదం అంటే ఏ ప్లస్ సిక్స్టీన్ డి అండి, ఎందుకంటే టిఎన్ అంటే A plus N minus one into D కాబట్టి. This is equals to A plus nine D plus seven అండి. నైన్ డి ఇక్కడికి తీసుకొస్తే seven D is equals to seven, D is equals to one. లేదు ఈ టీ టెన్ ఇక్కడికి తీసుకొచ్చి బై సెవెన్ చేస్తే కామన్ డిఫరెన్స్ డైరెక్ట్గా వస్తుంది. ఎలాగైనా చేయొచ్చు, ఇది dead easy.
Discriminant of the quadratic equation. We know the concept of discriminant. Delta is equals to b square minus four a c. ఇది డిస్క్రిమినెంట్ ఫైండ్ అవుట్ చేసే formula. On comparing this, a is equals to two, standard quadratic ఈక్వేషన్తో compare చేసాం. B is equals to minus four, c is equals to three. Discriminant అంటే డెల్టా, అది b square minus four a c, minus four whole square minus four into two into three. Sixteen minus twenty four అంటే మైనస్ ఎయిట్ అండి. ఓకే, సో ఇవి కొన్ని ప్రశ్నలు TET two thousand eighteen paper two నుండి తీసుకున్న కొన్ని ప్రశ్నలు చూడండి. ఇక నన్ను చాలామంది రోజు కాల్ చేసి అడుగుతున్నారు, సార్ డిఎస్సి లైవ్ కోర్స్ అన్నారు, దాని విధి విధానాలు చెప్పండి సార్, చెప్పితే మేము ఆ కోర్సే పర్చేస్ చేసుకుంటాము, రికార్డెడ్ కోర్సు ఆల్రెడీ మేము విన్నాము, ఇప్పుడు కొత్త క్వశ్చన్స్ చెప్తామంటున్నారు, మళ్ళీ అవి తీసుకుంటాము అని రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి. ఆల్రెడీ ఈ నెంబర్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, రైట్. ఇక డిఎస్సి ప్లస్ గురుకుల, నేను గత వీడియోలో కూడా చెప్పాను, లైవ్ మెంటర్షిప్ అండి, లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్. ఇది నవంబర్ ఫిఫ్త్ నుండి స్టార్ట్ అవుతుంది. నవంబర్ ఫిఫ్త్ నుండి స్టార్ట్ అవుతుందండి. దీని కాస్ట్ వచ్చేసి three four double nine. Just it is launching price. ఇది లాంచింగ్ ప్రైస్ మాత్రమే. ఇది ఫర్దర్గా four thousand four hundred ninety nine rupees ఉండబోతుంది, రైట్. మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి ఇందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ వస్తుంది. అంటే మీరు ఆల్రెడీ పే చేసిన అమౌంట్ ఇందులో డిడక్ట్ అవుతుంది, రైట్. ఇది ప్రైస్ డీటెయిల్స్. ఇక్కడ మనము ఇవ్వబోయేటివి complete live classes, of course recorded కూడా అప్లోడ్ చేస్తాను. ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ వీడియోస్ వస్తాయండి, రికార్డెడ్ వీడియోస్. ఈ ట్వెల్వ్ హండ్రెడ్ వీడియోస్ ఈ కోర్సులో అప్లోడ్ చేసి రెడీగా ఉంచుతాను. ప్లస్ ఇందులో ఈచ్ అండ్ ఎవ్రీ వీడియో మళ్ళీ లైవ్లో వస్తుంది. వీటికి సంబంధించిన టెస్టులు, పీడిఎఫ్లు, అంటే మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా అవన్నీ ఇందులో అప్లోడ్ చేసేస్తాను.
Apart from that, everyday live class minimum four hours everyday అండి. ఇది వీక్లీ కాదు, మ్యాక్సిమం ఎయిట్ అవర్స్ అండి. సో మన టార్గెట్ ఫిబ్రవరి ఎండింగ్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవడం. ఇక్కడ మనం చేయబోయేది ఆల్రెడీ నేను గత వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఎవ్రీ టాపిక్ కంప్లీట్ అవ్వగానే దానిపైన టెస్ట్ కండక్ట్ చేసి ఆ క్వశ్చన్ ఎనాలిసిస్ కూడా లైవ్లో మీతో పాటే చేసి ఆ తర్వాత పర్ఫెక్షన్ వచ్చాకనే నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళడం. నేను అనుకోవడము మీకు డిఎస్సికి టైం సరిపోదు, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే. గతంలో చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకండి. సఫిషియంట్ టైం ఉంది ఇప్పుడు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు. ఆల్రెడీ రకరకాల కారణాల వల్ల సరిగ్గా ప్రిపేర్ కాకపోవడం వల్ల, afternoon session morning session differences వల్ల, నార్మలైజేషన్ ప్రొసీజర్ వల్ల, సో రకరకాల వ్యక్తిగత కారణాల వల్ల ఒక మార్కు, అర మార్కు, రెండు మార్కుల్లో జాబ్ కోల్పోయిన మిత్రులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ ఆ అపాయింట్మెంట్ లెటర్స్ వాళ్ళ మిత్రులకు ఇవ్వగానే నెక్స్ట్ డే బాధపడుతూ ఇంటికి వెళ్ళి స్టార్ట్ చేశారు. సో అలాంటి మన మిత్రులంతా కూడా సీరియస్ ప్రిపరేషన్లో ఉన్నారు. మరి ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి అంటే మీ ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలి? పోస్టులు తక్కువగా ఉండే అవకాశం ఉంది అని మీరే అంటున్నారు. మరి తక్కువ పోస్టుల నుండి ఎక్కువ మంది పోటీ పడేటప్పుడు మీ ప్రిపరేషన్ లెవెల్స్ డబుల్ ట్రిపుల్ ఉండాలండి. అంటే నిద్ర మానుకొని రాత్రంతా ప్రిపేర్ కావాలా సార్, మేము మా ఆరోగ్యం పాడు చేసుకోవాలా అంటే తెలివి తక్కువ వాళ్ళు చేసే పనండి. నువ్వెప్పుడైతే నిద్ర మానుకొని పదిహేను పదహారు గంటలు చేస్తున్నావో, ఇరవై గంటలు చేస్తున్నావో, అక్కడ జరిగే వర్క్ శూన్యము. క్వాంటిటీ కనిపిస్తుంది, క్వాలిటీ లేదు. నాకు తెలిసి మ్యాథమెటిక్స్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే, డెఫినేషన్ టు డెఫినేషన్ అర్థం చేసుకొని, కాన్సెప్ట్ టు కాన్సెప్ట్ లింకప్ చేసుకుంటూ వెళితే క్వాలిటీ అవర్స్ సిక్స్ అవర్స్ చాలండి రోజు. నేను ఛాలెంజ్ చేస్తున్నానండి, డైలీ సిక్స్ అవర్స్ చాలండి, మోర్ దెన్ ఎనఫ్. ఎందుకంటే ఆ సిక్స్ అవర్స్ మీరు ఆ రకంగా పనిచేస్తే ఆ తర్వాత ఇంకా ఎయిట్ అవర్స్ టెన్ అవర్స్ చదవాలన్నా కూడా మీ మైండ్ కోఆపరేట్ చేయదు. ఎందుకంటే అక్కడ క్వాలిటీ వర్క్ జరిగింది.
వేరే వ్యక్తి పదహారు గంటలు చేస్తే లేదా పన్నెండు గంటలు చేస్తే ఎంతైతే చదివాడో మీరంత చదవగలిగారు అని అర్థము. మరి అలాంటి క్వాలిటీ వర్క్ ఉన్నప్పుడే సబ్జెక్ట్ గ్రిప్లోకి వస్తుంది. ఇప్పటికీ నాకు అర్థం కాదు చాలామంది అడిగే క్వశ్చన్, సార్ దీనికి షార్ట్ కట్ ఏం లేదా సార్ అని. ఇంకొక అతనైతే, సార్ నేను లాస్ట్ టైం డిఎస్సి కోచింగ్కి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాస్టర్ చెప్పారండి షార్ట్ కట్ ఇది ఇలా చేయాలన్నారు, మీరు చెప్పట్లేదు ఏంటండి? ఈ క్వశ్చన్లోనే ఉంది కదా ఆన్సరు. లాస్ట్ టైం డిఎస్సి కోచింగ్కి వెళ్ళిన నువ్వు ఈసారి మళ్ళీ కోచింగ్కి వచ్చావంటే నీ షార్ట్ కట్ పనిచేయలేదు. ఆయన చెప్పిన షార్ట్ కట్ ఆయనకే వచ్చింది, నీకు రాలేదు. ఆయన ఏమైనా తప్పు చెప్పాడంటే కాదు, నువ్వు అడగలేదు. సార్ దాని వెనకాల కాన్సెప్ట్ ఏంటో ఒకసారి చెప్పండి సార్ అంటే అతను చెప్పేవాడు, నువ్వు అడగలేదు. అక్కడికే క్లాప్స్ కొట్టేసుకున్నావు, హ్యాపీగా ఉందనుకున్నావు. నేను చెయ్యాల్సిన పని సగానికి తగ్గింది అంటే నా అంత అదృష్టవంతులు ఎవరు లేరు అనుకో. బట్ దాని మీద క్వశ్చన్ వచ్చిందండి, ట్విస్ట్ చేశాడండి. ట్విస్ట్ చేస్తే క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే నోరెళ్ళబెట్టడమే, ఎందుకంటే దాని వెనకాల ఉన్న అసలు విషయం తెలియదు కదండి. అసలు విషయం తెలిస్తే ఆయన చెప్పిన షార్ట్ కట్ నువ్వే తయారు చేస్తావు, ఇంకా షార్ట్ కట్లో తయారు చేసుకుంటావు. అది కదా కావాల్సింది. మనమే వస్తువులను తయారు చేసుకునే సామగ్రి కావాలి మనకి. ఆ సామగ్రి కావాలి అంటే లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ కావాలి. సార్ లాంగ్ టర్మ్ అంటున్నారు, డిఎస్సి చూస్తే మంత్రి గారు చెప్పిన దాని ప్రకారం ఒక నాలుగు నెలలు కూడా రావట్లేదు. నాలుగు నెలలు సఫిషియంట్ అండి, ఫోర్ మంత్స్ సఫిషియంట్ అండి. డిఎస్సి ప్రిపేర్ కావాలంటే నాలుగు నెలలు సీరియస్గా ప్రిపేర్ అయితే చాలండి. ఐదో నెలలో అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటాం, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసేసుకుంటాం, ఆరో నెలలు జాయిన్ అయిపోతాం. మరి ఇంకెప్పుడు? Last time normalization, last time session wise నీకంటే తక్కువ మార్కులు వచ్చిన అభ్యర్థికి ఉద్యోగం వచ్చింది. మరి నీకెప్పుడు? ఇంకెప్పుడు? ఎవ్రీ ఇయర్ డిఎస్సి అన్నారు. ఎస్, అనుకున్న దాని ప్రకారం డిఎస్సి రాబోతుంది. ఆల్రెడీ టెట్ ప్రిపరేషన్లో ఉన్నారు మనం చాలామంది మిత్రులు. బట్ టెట్ స్కోర్ కంఫర్టబుల్గా ఉన్నవారు దయచేసి టెట్ మీద టైం వేస్ట్ చేసుకోకండి. డిఎస్సికి సమయం సరిపోదు, మళ్ళీ అరమార్కు దూరంలో ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఈసారి అరమార్కు వస్తే జాబ్ రాదండి, దానికి మూడు మార్కులు యాడ్ అయితేనే జాబ్ వస్తుంది. లాస్ట్ టైం అర మార్కులో పోయింది చూసారా, నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, దానికి అర మార్కు కలిపితే నాకు జాబ్ వస్తుంది అని కాలర్ ఎగరేసుకుంటూ తిరుగుతున్నావు చూసావా, అది నీ మూర్ఖత్వం.
మళ్ళీ ఇంకొకసారి బోల్తా పడబోతున్నావు. ఈసారి మూడు మార్కులు పెంచుకుంటే తప్ప నీకు అవకాశం లేదు. టాప్ ర్యాంకులో ఉంటే తప్ప జాబ్ సాధించలేవు. మూడు మార్కులు పెంచాలంటే సిక్స్ బిట్స్ కరెక్ట్ ఆన్సర్ చేయాలండి. ఎస్, మరి అదే మూడు మార్కులు రావాలంటే టెట్లో twenty one twenty two point five marks add అవ్వాలండి. సెవెన్ పాయింట్ ఫైవ్కి ఒక మార్క్. మరి twenty two point five marks add అవ్వాలంటే టెట్లో స్కోర్ నువ్వు ఇరవై రెండు క్వశ్చన్లకు ఎక్కువ ఆన్సర్ చేయాలి. డిఎస్సిలో ఆరు క్వశ్చన్లకు ఎక్కువ ఆన్సర్ చేస్తే సరిపోతుంది. మరి డిఎస్సి వైపా టెట్ వైపా? టెట్లో స్కోర్ నువ్వు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నావో ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే డిఎస్సిలో సంపాదించవచ్చు. ఒక్క బిట్టు పోకుండా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకో. టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ కార్నర్ని టచ్ అయ్యి ఇంకెక్కడికి పోతుందండి బిట్? మిస్ అవుతుందండి. సఫిషియంట్ టైం ఉంది. అనుకున్నట్టుగానే ఫైవ్ మంత్స్ ముందే చెప్పారు, అందులో ఒక నెల ఆల్రెడీ గడిచిపోయింది, ఇక నాలుగు నెలలే ఉంది. కాబట్టి లైవ్ కోర్సును స్టార్ట్ చేస్తున్నామండి. So up to TET examination వరకు daily four hours six hours అలా కండక్ట్ చేస్తాము. After TET everyday eight hours టెన్షన్గా attend కావాల్సింది. మీరు ఇదే సిలబస్ ఇదే సిలబస్ ఆఫ్లైన్లో కావాలి అంటే దగ్గర దగ్గర మీరు అరవై నుంచి డెబ్బై వేలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. నేను గత వీడియోలో చెప్పాను ఆల్రెడీ. మరి ఇక్కడ జస్ట్ మీకు త్రీ ఫోర్ డబుల్ నైన్కి నవంబర్ ఫిఫ్త్ రోజున లాంచింగ్ ఆఫర్లో వస్తుందండి. సింగిల్ ఎన్పి డిస్కౌంట్ లేదండి. ఎందుకంటే complete school level syllabus, inter level syllabus లైవ్లో ఇవ్వాలి. నా రికార్డెడ్ వీడియోస్ కావివి. అఫ్కోర్స్ రికార్డెడ్ వీడియోస్ మీకు ఇచ్చేస్తాను నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్. అంటే recorded videos course already two thousand ఉందండి. మీరు అడిషనల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేసుకుంటున్నారు అంతే. సార్ ఇప్పుడు కూడా లైవ్ జరుగుతుంది కదా అంటే ఆ కోర్సులకు సంబంధించిన సిలబస్ కంప్లీట్ కాగానే అక్కడ లైవ్ కట్ అయిపోతుంది. సో నన్ను చాలామంది స్టూడెంట్స్ అడిగిన దాని ప్రకారము నేను ఈ లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరిగిందండి. సో ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ అని చెప్పొచ్చండి. Every topic followed by thirty bits explanation in front of you. మీతో పాటు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాకనే అందరికీ డౌట్ లేదు అన్నాకనే వేరే టాపిక్కి వెళ్ళిపోతాం. ఇంకెందుకు మిస్ అవుతుందండి బిట్? ఇంకెందుకు మిస్ అవుతుందండి జాబు? మనదే కదూ. Sixty out of sixty మార్క్స్. అంటే eighty out of eighty content bits, forty out of forty methodology bits cover అయ్యేటట్టుగా మనం లైవ్ నిర్వహించుకోబోతున్నాం. ఓకే, ఇది లాంచింగ్ ఆఫర్ మాత్రమే. ఇమ్మీడియట్గా డబుల్ ఫోర్ డబుల్ నైన్ ఉంటుందండి దాని ప్రైస్. ఎందుకంటే అది కూడా తక్కువే నాకు తెలిసి, అది కూడా చాలా తక్కువేనండి. ఓకే, సో ఇక్కడ ప్రోగ్రామ్ అయితే మీరు ఇంట్లో కూర్చొని మీ కన్వీనియంట్ టైంలో, కోర్స్ కన్వీనియంట్ టైం ఎలా సార్, లైవ్ మిస్ అయితే చెప్తున్నాను, లైవ్ మిస్ అయితే మీ కన్వీనియంట్ టైంలో చూసుకోవచ్చు. ఆఫ్లైన్లో ఒక్కసారి క్లాస్కి వెళ్ళడం మిస్ అయితే పక్కల పక్కన వాళ్ళ నోట్స్ జిరాక్స్ తీసుకోవడమే. ఇంకా ఇక్కడ అలా కాదు, మీకు పీడిఎఫ్ నోట్స్ ఇచ్చేస్తాను, పీడిఎఫ్ నోట్స్ ప్రతి టాపిక్కి ఇచ్చేస్తాను, టెస్ట్ ఎవ్రీ టాపిక్కి, యూనిట్ కంప్లీట్ అయిన తర్వాత grand test, explanation also live. ఇంకేం కావాలండి? ఒక అభ్యర్థి తరోగా ప్రిపేర్ అవ్వడానికి కావలసిన వనరులు ఇవే కదా, అవన్నీ ఇచ్చేస్తున్నాం. ఓకే, మరెందుకు ఆలస్యం, వెంటనే Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. రేపు లాంచింగ్ అయ్యే కోర్సును ఇమ్మీడియట్గా పర్చేస్ చేసుకోండి. వెంటనే దాని ప్రైస్ థౌజండ్ రూపీస్ పెరుగుతుంది. లేదంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎప్పుడైనా ఈ ప్రైస్ మీద మీకు డిస్కౌంట్ విత్ ఇన్ వన్ వీక్లో ఇచ్చేస్తాను. రైట్, సో వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈసారి ఉద్యోగాన్ని వదలకుండా గట్టిగా వడిసి పట్టుకోండి, విజేతలు కండి. Thank you, thank you అన్న.